Hi, hello guys, welcome back to Cute Akka Angel Chelli channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. I hope మీరు చాలా బాగున్నారని అనుకుంటున్నాము. అందరికీ ముందుగా happy Bhogi and happy Sankranti and happy Kanuma. అందరూ సెలబ్రేషన్స్ అయితే బాగా చేసుకుంటున్నారు కదా, మేము కూడా చాలా బాగా చేసుకుంటున్నాము. మా ఇంట్లో అయితే పూజ చూడండి ఇలా చేసుకున్నాము, చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి తప్పకుండా. గైస్, మీ ఇంట్లో అయితే ఏమేమి పిండి వంటకాలు చేసుకున్నారు ఏమేమి కమెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ మన ఇంట్లో ఏం చేశాను ఏమని కూడా నేను షార్ట్స్లో అప్లోడ్ చేశాను, చూడండి. మనమైతే ఇందులో కొంచెం రా క్లిప్పింగ్స్ కూడా ఉంటాయి, అవి కూడా చూసి ఎంజాయ్ చేయండి. మన ఇంట్లో కూడా పొంగల్ చేసుకుంటున్నాం అనమాట టెర్రస్లో, అది కూడా క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేస్తాను. అలాగే రా క్లిప్పింగ్స్ కూడా ఇందులో ఉంటాయి, అవి కూడా చూసి ఎంజాయ్ చేయండి. మన ఛానల్ అయితే ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది అయితే అలాగే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ప్లీజ్ గైస్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. గైస్, మీకు అందరికీ డౌట్ రావచ్చేమో, ఏంటి పూజ అయిపోయింది మళ్ళీ పొంగల్ చేస్తామంటున్నారని. ఈవినింగ్ ఇంకోసారి పొంగల్ చేసుకుందామని అందరూ వచ్చారు కదా ఫ్యామిలీతో పాటు, ఇంకోసారి చేద్దాం టెర్రస్లో అని అక్కడికి వెళ్తున్నాము. అది కూడా క్లిప్పింగ్స్ చూడండి, ఇందులోనే చాలా బాగుంటుంది. ఇంట్లో అయితే పూజ అయిపోయింది, అందరం వెళ్ళి దేవుణ్ణి మొక్కుంటున్నాము. అయిన తర్వాత భోజనాలు చేసి టెర్రస్కి వెళ్తాము. చూడండి గాయస్, మా అయితే భోజనాలు అయిపోయినాయి. ఏమంటే కొంచెం ఎండగా ఉంటుంది కదా, సో అందుకే 4 o'clock వెళ్ళామన్నమాట టెర్రస్కి చేయడానికి. సో చాలా బాగా సెలబ్రేషన్స్ చేసుకున్నాం గైస్. మీరు ఎలా సెలబ్రేషన్స్ చేసుకున్నారని మీరు కూడా కమెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ అలాగే చూడండి చాలా బాగుంటుంది. కొంచెం కొంచెం రా క్లిప్పింగ్స్ కూడా యాడ్ చేస్తున్నాము, అవి కూడా చూసి ఎంజాయ్ చేయండి.
అంటే ఫ్యామిలీతో పాటు సెలబ్రేషన్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా, ఒకలాంటి పాజిటివ్ ఎన్వైర్న్మెంట్ ఉంటుంది. సో అందుకే అందరమీ కలిసి చేసుకున్నాము, చాలా బాగుంది. మీరు కూడా చూడండి, చూసి ఎంజాయ్ చేయండి.
எங்க அப்பா வந்து பொங்கல் சாப்பிடுவாங்க.
Hi hello guys, welcome back to Cute Akka Angel Chelli channel. అందరికీ మకర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. Hi guys, welcome back to Cute Akka Angel Chelli channel. అందరికీ మకర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
లైక్.
చూస్తున్నారు కదా గైస్, చాలా బాగా చక్కగా పొంగల్ అయితే వండుకున్నాము. అందరమీ కొంచెం కొంచెం తిన్నాము. తిన్న తర్వాత పిల్లలతో పాటు ఊనా కార్డ్స్ కూడా ఆడుకున్నాము. కొంచెంసేపు గేమ్స్ అంతా ఎంజాయ్ చేసాము. ఆ తర్వాత ఫోటోషూట్స్ అయితే జరుగుతున్నాయి చూడండి. రీల్స్ కానివ్వండి, ఫొటోస్ కానివ్వండి, చాలా బాగా తీసుకున్నాము చక్కగా. అండ్ మన వీడియో అయితే షార్ట్ అండ్ స్వీట్గా ఉంటుంది, చాలా చిన్న వీడియో. ప్లీజ్ గైస్, అందరూ అయితే తప్పకుండా చూడండి, మీరు ఎంజాయ్ చేయండి. అండ్ మీ పొంగల్ అయితే సంక్రాంతి ఎలా జరుపుకున్నారో అది కూడా కమెంట్ బాక్స్లో తెలియజేయండి. మన వీడియో అయితే ఇంతటితో అయిపోయింది. Bye guys.